ఈ కార్యక్రమం ఉద్దేశించి సార్, రేపు రేపు జరగబోయేటటువంటి గట్టు రామాంజనేయుల మీద అక్రమంగా బనాయించిన కేసును దాన్ని వ్యతిరేకిస్తూ మీరు ఏ విధంగా వారికి సహకరించబోతున్నారు? ఆ కార్యక్రమానికి మీరు ఏ విధంగా సో సన్నద్ధమవుతున్నారు?
ఇక్కడ గత పదహైదు రోజుల నుంచి మేము ఒక పాంప్లెట్ రూపంలో రిలే నిరాహార దీక్ష ఈ నెల నాలుగో తారీఖు ఏర్పాటు చేయడం ప్రతి ఒక్క మీడియా మిత్రులకు ప్రజలకు తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ భారతదేశంలో మనము సిగ్గుపడాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఫస్ట్ కులం చూస్తారు. ఈ కులం చాలా ప్రధానమైనది. ఈ కుల ధోరణిలోనే ఒక గట్టు రామాంజనేయుల పైన కులంకారంతో ఎస్సీ బిడ్డ కదా, ఎస్సీ మాల బిడ్డ కదా అని చెప్పేసి ఏం చేసుకుంటారులే, వాళ్ళకేం చట్టాలు తెలియవు, చట్టం అంతా రా మాకే తెలుసు, మా కనసైగల్లోనే ఉందని చెప్పేసి ఈ అగ్రవర్ణ ఆధిపత్య కులాల వారు ఈ కులాన్ని ఫస్ట్ విషం కక్కుతారు. తర్వాత రెండోది మతం. ఈ మతం అనేది ఎట్లుంటుందంటే వారికి అనుకూలంగా తీర్పు రాలేని పక్షంలో దాదాపు ఎలక్షన్ల టైంలో ఈ మతాలను రెచ్చగొడతారు. ముస్లింల పైన, తర్వాత క్రిస్టియానిటీ పైన, తర్వాత దళితుల పైన. మరి ఇలాంటి మత కల్లోలం కుల మతంలో ఉన్నటువంటి భారతదేశంలో మేము ఇంకా స్వేచ్ఛగా పుట్టినామా? ఈ భారతదేశంలో రాజ్యాంగం అనేది ఉందా లేదా అనేది మాకు ఒక అంధకారం చీకటిలో బతుకుతున్నాం. ఇలాంటి చీకటి బతుకుల్లో మాకు మేము రక్షణ కల్పించుకోలేని పరిస్థితి ఉంది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, దళిత లీడర్లు ఒక వాళ్ళ జాతుల కోసమో లేదంటే వాళ్ళ కులాలలోనూ వాళ్ళ సమస్యలను తీర్చుకోవడానికి సంఘటితమై కొంతమంది జ్ఞానవంతులు ప్రజాస్వామ్యంలోకి వచ్చి పోరాటాలు చేసుకున్న పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్ని అణగదొక్కడానికే ఇలాంటి రౌడీ షీట్లు కడుతున్నారు.
సరే సార్, మీరైతే ప్రజాస్వామ్య వ్యవస్థలో సో ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఉద్దేశపూర్వకంతో కొద్దిమంది అగ్రకుర్ణ అగ్రవర్ణ కులాల వారి మాటలు విని కేసులు పెడుతున్నారు అంటున్నారు. మరి ఇది తప్పుడు కేసు అయినప్పుడు, తప్పుడు కేసు అంటున్నారు మీరు, శాంతిలాల్ గారి మీద అంటే సిఐ మీద ఎటువంటి, సో ఎందుకంటే వాళ్ళకంటే పై అధికారులు ఉంటారు, వాళ్ళ వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకొచ్చారా?
మేము ఈ విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి తెలియజేశాము, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీ గారికి కూడా తెలియజేశాము, తర్వాత ప్రజలకు కూడా తెలియాలని చెప్పేసి ఒక పాంప్లెట్ రూపంలో ఇక్కడ ఉన్నటువంటి సర్వే నంబర్లు కూడా చెప్తాం. అనంతపురం నగరంలో దాదాపు ఈ వంకపారంబోకు ఇప్పుడు మన చట్టబద్ధంగా ఒక ల్యాండ్ అనేది బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిపోయినారు. ఇక్కడ ల్యాండ్ అనేది ఎట్లుంటాయి, ఒక గుట్ట, రాళ్ళ గుట్ట కావచ్చు, వంకపోరంబోకు కావచ్చు, తర్వాత వాగు కావచ్చు, డీపట్టాలు కావచ్చు, చుక్కల భూములు కావచ్చు, ఇలా పేర్లు అనేది ఉంటాయి, దేవాదాయ భూములు ఇలాంటివి ఉంటాయి.
అవును.
కానీ అనంతపురం నగరం చుట్టూ దాదాపు వంకపోరంబోకు దాదాపు వంద ఎకరాల పై చిలుకలు భాగంతో ఉంది. అవి సర్వే నంబర్లు కొన్నిటి మాట మీద తీసినాం మేము, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. దీంట్లో భాగంగా తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు సర్వే నంబర్లు దాదాపు వంద ఎకరాలు తేలుతుంది. ఈ వంద ఎకరాలు ఎవరు కమం కబంధలాస్తాల్లో ఉంది. ఇదంతా వంక. ఒక పేదవాడు పోయి ఏదన్నా గడ్డి పండించుకుందాం పశువుల కన్నా, లేదంటే సాగు చేసుకుందామన్నా, ఏదన్నా నివాసం ఉందామన్నా ఈ వంక చెల్లదు, ఇవ్వడానికి ఇయ్యదని చెప్పేసి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు.
అంటే మీరు ఏం చెప్తున్నారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎంఆర్ఓ గారు ఏదైనా సో నిరుపేదలకు పట్టాలు కావాలా ఏదైనా అడిగితే ఎట్టి పరిస్థితుల్లో రిజెక్ట్ చేస్తారు. అదే ఒక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ల్యాండ్ గ్రాబింగ్ చేస్తారో, అంటే ఆక్రమించుకునే వాళ్ళకు వాళ్ళు ఆక్రమించుకున్న ఏం మాట్లాడరు అంటే మీరు తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ గారు అంటే నిజంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తారా?
Yes yes hundred percent yes hundred hundred percent. ఒక తహసీల్దారే కాదు, ఆర్డీఓ కాడి నుంచి జిల్లా కలెక్టర్ కాడి నుంచి మొదలుకున్న రెవెన్యూ వ్యవస్థ అంతా హండ్రెడ్ పర్సెంట్ పేద వర్గాలకు ఇవ్వాలంటే సవా లక్ష ఆకాంక్షలు పెడతారు.
ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి?
అదే ఉన్నత వాడు వచ్చేసి కబ్జాలు చేస్తే, దోపిడీలు చేస్తే, రాత్రి రాత్రికే కట్టడాలు కడితే దాని వైపు కూడా తొంగి చూడని వ్యవస్థలో మనం బతుకుతున్నాం.
చూసారా? సో ఇక్కడ బీసీ నాయకుడు ప్రశ్నిస్తున్నాడు, సో అధికారులారా మీరు సో నిరుపేదలకైతే చట్టాలు వర్తిస్తాయి, డబ్బున్న వాళ్ళకైతే చట్టాలు వర్తించవు, వాళ్ళు ఏం చేసినా బాగుంటుంది, మేము చిన్న విషయం చేసినా మా నేరస్తులుగా చిత్రీకరిస్తున్నారని ఇక్కడ చెప్తున్నాడు. ముఖ్యంగా revenue department, police department. Sir చెప్పండి.
సార్, ఇక్కడ మేము ప్రధానంగా చెప్తున్నది భారత రాజ్యాంగం ఒక రబ్బ సొత్తు కాదు. ఈ భారతదేశంలో మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, తర్వాత పక్షులతో సాటి, జంతువులతో సాటి, తర్వాత ఆ అడవిలో ఉన్నటువంటి చెట్లతో సహా లాస్ట్కి మానవుల కూడా హక్కులు అనేది కలిగించారు. ఆ హక్కుల్లో భాగమే ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఆ సిస్టము పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, తర్వాత ఇతరాంధ్రి కార్యకలాపాలు చేయడానికి ఈ రకరకాల సిస్టమ్ ఏర్పాటు చేసే భాగంలో ప్రజలు కూడా ప్రాధాన్యంగా ప్రజలకి ఈ సిస్టమ్ అంతా పని చేసి పెట్టాల. కానీ ఈ ప్రజల్ని తొక్కివేయడంలో, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడంలోనూ ఇలాంటి పాలక వర్గాలు చేస్తే గతంలో వైసీపీ ప్రభుత్వానికి, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలకి ఏ గతి పట్టిందో అదే గతే బీజేపీ కూటమి ప్రభుత్వానికి, బీజేపీలు కూడా తొందరలోనే రుచి చూస్తారు.
ఖచ్చితంగా ప్రజా ప్రభుత్వ పాలనలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ వ్యవస్థలో సో అధికారులు పూర్తి స్థాయి చట్టబద్ధంగా పనిచేయాలి, రాజ్యాంగానికి అనుకూలంగా పనిచేయాలి, ఆ విధంగా చేయట్లేదని చెప్పి చెప్తున్నారు. రేపు జరగబోతున్నటువంటి కార్యక్రమానికి మీరు ఏ విధంగా సహకరిస్తారు?
సో నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల లీడర్లకి, అన్ని ఆల్ పార్టీ లీడర్లకి, కుల మతం భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజలు, అనంతపురంలో ఉన్నటువంటి ప్రజానీకము ప్రతి ఒక్కరూ రేపు అనంతపురం కలెక్టరేట్ రీలే నిరాహార దీక్ష జరగబోతుంది. ఇది పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకొని ఏకతాటిగా ఇప్పుడు ఒక సంఘం కాదు, బహుజన ఫ్రంట్లను ఏర్పాటు చేసుకొని, బహుజన రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకొని సంఘటితమై మాకు మేము పెద్ద ఎత్తున పిడికిలు బిగించి రేపు జరుగుతున్న ఉద్యమానికి ప్రతి ఒక్కరు రావాలి.
Thank you, thank you, thank you.